Hello guys, welcome to our channel Home Talks. So అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సో అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. First of all please ignore my face. So morning నుంచి షాపింగ్ చేయడం వల్ల ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాను అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం కోసం కొన్ని థింగ్స్ అయితే పర్చేస్ చేశానండి. వాటిని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఈ కలసం చెంబు అనేది తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా ఒక చెంబు అయితే తీసుకున్నాను కలసంది. అదైతే కొంచెం చిన్న సైజు, ఇప్పుడు వచ్చేసి ఇంకొంచెం పెద్ద సైజు అయితే తీసుకున్నానండి. సో నాకు రేట్స్ అనేవి వీటి ప్రైజెస్ అంతగా గుర్తులేవండి. మొత్తం ఓవరాల్గా బిల్ అయితే వేసేసారనమాట. బిల్ కూడా ఎక్కడ వేస్తానో తెలీదు. సో ఈ ఇత్తడిది బ్రాస్ ప్లేట్ ఒకటైతే ప్లేస్ అయితే టూ పర్చేస్ చేశానండి. సో ఇదైతే స్వస్తిక్ అని వచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఓం ఉన్నది తీసుకున్నాను టూ. సో ఇప్పుడు కూడా స్వస్తిక్ వచ్చినవేమో ఒక టూ తీసుకున్నాను అనమాట. ఇవి చూసారా, భలే ఉన్నాయి కదండి, క్యూట్ క్యూట్గా. ఇవేంటో కాదండి, ఉల్లి అంటారు కదా, అంటే ఫ్లవర్ డెకరేషన్ చేసుకొని గుమ్మం దగ్గర పెట్టుకుంటారు కదా, అవన్నమాట. సో నేను గుమ్మానికి అటు ఇటు ఫ్లవర్ డెకరేషన్ చేసి అటు ఇటు పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగా టూ పర్చేస్ చేశాను అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. భలేగా ఉన్నాయి కదా క్యూట్గా. సో నేను కూడా డెకరేషన్ చేసి మా గుమ్మానికి అటు ఇటు పెట్టాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా కనిపించాయి. అండ్ ఈ దీపం కుందులు అయితే తీసుకున్నానండి డైలీ యూస్ కోసం. అంటే చిన్నగా ఇంట్లో పూజ చేసుకుంటాం కదా ఫ్రైడే అండ్ సాటర్డే, సో దానికోసం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఈ కుందులు అండ్ వాటి కింద చిన్న ప్లేట్స్ వచ్చాయి కదా, ఈ టూ పేర్ వచ్చేసి మొత్తం వచ్చేసి two pairs two fifty rupees పడిందండి నాకు. సో నెక్స్ట్ వచ్చేసి కలసం బిందె అయితే ఒకటి తీసుకున్నానండి, మీడియం సైజ్ది. లాస్ట్ ఇయర్ అయితే ఇది లేక నాకు చాలా చాలా ఇబ్బంది అయిపోయింది. అమ్మవారిని శారీ కట్టి మేనేజ్ చేయడం అసలు చాలా కష్టమైపోయింది. అసలు చూసుకుంటే అసలు సరిగ్గా రాలేదు. అమ్మవారి ఫేస్ కూడా ఏదో పైకి చూస్తున్నట్టుగా కనిపించింది అనమాట. అసలు తీసే వరకు కూడా అమ్మవారిని నాకు చాలా చాలా భయంగా అనిపించింది, ఎక్కడ పడిపోతారేమో అమ్మవారిని చెప్పేసి. సో ఈ ఇయర్ అయితే నేను ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు థౌజండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ చెప్పారు, కానీ నేను థౌజండ్ రూపీస్కి తీసుకున్నాను అనమాట. బాగుంది కదా, కొంచెం వెయిట్ కూడా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి ఇష్టమైనవి కొన్ని తీసుకున్నానండి. అమ్మవారి ముందు పెట్టడానికి కామాక్షి దీపం దగ్గర కొన్ని గవ్వలు అండ్ బ్లాక్గా ఉన్న దాని నేమ్ ఏంటో నాకు తెలియదండి, సారీ. సో కొన్ని చిట్టి గాజులు అయితే తీసుకున్నాను, ఒక టూ పేర్ ఆఫ్ దండలు. ఒకటేమో రెడ్ కలర్ది, ఒకటేమో గ్రీన్ కలర్వి తీసుకున్నాను. నేనంటే అవి కట్ చేసేసి నార్మల్గా ఏమంటారు లూజ్ బ్యాంగిల్స్ విడిగా సపరేట్ బ్యాంగిల్స్ అడిగితే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. అంటే నైంటీ రూపీస్ అట్లా చెప్పారు ప్యాకెట్. ఇవి కూడా సేమ్ అంతే క్వాంటిటీ ఉన్నట్టు అనిపించాయి. సో నేనైతే దండలు తీసుకొని కట్ చేసి అమ్మవారి ముందు డెకరేట్ చేశాను అనమాట. అమ్మవారి ముందు కామాక్షి దీపం ముందు పెట్టాను. సో then next వచ్చేసి అమ్మవారికి వేయడం కోసం అని చెప్పేసి ఈ జడ అయితే తీసుకున్నానండి. సో మంచిగా స్టోన్స్తో డెకరేషన్ అయితే చేసి ఇచ్చారనమాట జడబిళ్ళలతో. సో ఇది వచ్చేసి నాకు four hundred four fifty something చెప్పారండి. నేనైతే టూ హండ్రెడ్కే తీసుకున్నాను అనమాట. బాగా నాకు అస్సలు బార్గెన్ చేయడం రాదు, నాకు అసలు ఫోర్ హండ్రెడ్ అయితే అస్సలు వద్దని చెప్పేసి వచ్చేస్తుంటే అడగ్గా అడగ్గా ఇంకా టూ హండ్రెడ్ వరకు వచ్చి ఇచ్చారనమాట అవి. ఇంక ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి. అమ్మవారికి అండ్ ముత్తైదువులకి వాయనంలోకి ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నైన్టీన్ డజన్ అనమాట, అంటే పంతొమ్మిది డజన్లు ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ సెట్స్. ఇంకా ఇవి వచ్చేసి నాకు ఎంత ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడిందండి, ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఆయన చెప్పడం చాలా కాస్ట్ చెప్పారు, కానీ బ్యాంగిల్స్ హాఫ్ ఆఫ్ the రేట్కి తగ్గించి ఇచ్చారండి. అంటే నేను వరలక్ష్మి వ్రతానికి ఒక టూ మంత్స్ బ్యాక్కే నేను ఇవన్నీ తీసుకున్నాను అనమాట, ఇప్పటి వరకు చూపించినవి. అంటే బ్రాస్ ఐటమ్ బ్రాస్ ఐటమ్స్ కాకుండా. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా మామూలుగా చెప్పట్లేదు అసలు, ఇంకా ఏది తగ్గించట్లేదు, ఇంకా సీజన్ కదా. సో ముందే తీసుకోవడం మంచిదైంది అనిపించింది నాకు. ఇంకో ఇవి వచ్చేసి ప్లాస్టిక్ సిల్వర్ కోటింగ్ ప్లేట్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు, సిల్వర్ లాగా కనిపిస్తున్నట్టుగా ప్లేట్స్ వెండిలాగా. సో ఇవైతే బాగా కనిపిస్తున్నాయి అనమాట. సో నేను లాస్ట్ టైం అనుకున్నాను, బట్ కుదరలేదు తీసుకో, ఈసారి అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుని తీసుకున్నాను. అంటే ఫ్రూట్స్ లైక్ స్వీట్స్, ఫ్రూట్స్ ప్రసాదాలు పెట్టి అమ్మవారి ముందు డెకరేషన్ లాగా పెట్టడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. నాకైతే బాగా యూజ్ అయ్యాయి ఇవి ఈసారి పూజలో. ఇంక ఇవి వచ్చేసి టూ రౌండ్ ప్లేట్స్ వచ్చేసి టూ తీసుకున్నానండి, టూ డిజైన్స్లో. అండ్ ఒక స్క్వేర్ టైప్లో ఒకటి తీసుకున్నాను అనమాట, ట్రే టైప్లో. వాటి మీద ఫ్రూట్స్, బనానాస్ అవన్నీ పెట్టి పెట్టొచ్చు కదా అని చెప్పేసి. సో నేనైతే దానికే యూజ్ చేశాను కూడా, బనానాస్ ఫ్రూట్స్ అవి పెట్టి అమ్మవారికి పెట్టడానికి. అండ్ ఈ ప్లేట్ వచ్చేసి, సో ఈ ట్రే వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ అండి, బాగా బిగ్ సైజ్ అనమాట. సో నేను పర్చేస్ చేసుకుని వస్తున్నప్పుడు కూడా ఆ వేలో ఎంతోమంది అడిగారు ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. సో దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట. ఇంతకుముందు మీకు చూపించిన ఆ రౌండ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, అంటే అది టూ హండ్రెడ్ చెప్పి వన్ ఫిఫ్టీకి ఇచ్చారు, ఇవి ఇదేమో టూ ఫిఫ్టీ చెప్పి టూ హండ్రెడ్కి ఇచ్చారు. సో ఇదొకటి మీడియం చిన్న సైజు అనమాట. ఇంక ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ రూపీస్ది నాకు సిక్స్టీ రూపీస్కి ఇచ్చారు. అండ్ ముత్తైదువులకి తాంబూలంలో రిటర్న్ గిఫ్ట్ లాగా ఇవ్వడానికి అని చెప్పేసి ఇవి చిన్నవి ఒక తామర పువ్వులాగా ఉంటుందన్నమాట షేప్. సో అవైతే తీసుకున్నానని చెప్పమాట. ముత్తైదువులకి తాంబూలం వీటిలో బ్లౌజ్ పీస్ అవి వీటిలో పెట్టేసి ఇచ్చానమాట. సో ఇవి వచ్చేసి నాకు ఫార్టీ ఆర్ ఫిఫ్టీ రూపీస్ పడినాయండి. ఎగ్జాక్ట్ గుర్తులేదు ప్రైస్. నేనైతే వీడియో షూట్ చేసేటప్పుడే నేను వీడియోలో మాట్లాడానండి, కానీ నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకుంటే వాయిస్ చాలా బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుందన్నమాట. అంటే ఫ్యాన్ సౌండ్ వినిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో. సో చాలా డిస్టర్బెన్స్గా అనిపించి మళ్ళీ నైట్ టైం వన్ ఓ క్లాక్కి అందరూ పడుకున్నారనమాట. వన్ ఓ క్లాక్కి కూర్చొని మళ్ళీ వీడియో అంతా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. సో అందుకే కొంచెం చిన్నగా మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ గార్లాండ్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి వన్ టౌన్లోనే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చి సింగిల్ టూ పేర్ వచ్చేసి టూ హండ్రెడ్ పడింది. ఇంకా అవి హోల్సేల్ రీటైల్ ఎవ్రీథింగ్ ఉంటుంది కాబట్టి ఆ షాప్స్లో అసలు బార్గెన్ చేయడానికి ఉండదు, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే వాళ్ళు ఎంత చెప్తే అంత. సో ఇట్లా తీసుకున్నాను అనమాట. దీంట్లోనే టూ కలర్స్ ఉన్నాయి, ఒకటి yellow and orange and yellow and red ఉన్నాయి. సో నేను వచ్చేసి ఎల్లో అండ్ ఆరెంజ్ తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. నేను మా గుమ్మానికి పెట్టాను అనమాట, అటు ఇటు ఇవి. సో ఇట్లా ఒక టూ అయితే తీసుకున్నాను, వన్ పెయిర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను అండి, రోజ్ ఫ్లవర్స్. నాకైతే చూడగానే బాగా నచ్చింది అనమాట. ఇంకా దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి, white, red, pink, yellow and blue. Blue is my most favourite colour అనమాట. బ్లూలో ఏది చూసినా కొనకుండా అసలు ఉండలేను. అంటే నాకు బాగా నచ్చుతుందని చెప్తున్నాను అనమాట. బ్లూ కలర్ నాకు చాలా ఇష్టం. సో ఇది కూడా వచ్చేసి ఒక పేర్ తీసుకున్నాను, టూ తీసుకున్నాను అనమాట. హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్ పడింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నానండి. ఇవి ఏంటంటే బ్లౌజ్ పీసెస్ అనమాట. ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడం కోసం అని చెప్పేసి కొన్ని బ్లౌజ్ పీస్ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. నార్మల్గా బయట అయినా సరే ఈచ్ ఎయిటీ రూపీస్ అలా పడుతుంది. సో ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. దీనిలో ఒక two pair of bangle, one pair bangle and ఒక బ్లౌజ్ పీస్ అండ్ ఒక పసుపు కుంకుమ ఒక చిన్న ప్లేట్లో ఆర్గనైజ్ చేసి ఇస్తారనమాట.
సో ఈ సెట్ వచ్చేసి నేను ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకున్నానండి. If you are interested నాకు కామెంట్ చేయండి. ఫర్దర్గా వ్రతం చేసుకునే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్తే నేను వాళ్ళ డీటెయిల్స్ అనేవి వాళ్ళకి అక్కడ ప్రొవైడ్ చేస్తాను. సో సో దీనిలో వచ్చేసి ఒక ప్లేట్ లాగా ఇచ్చేసి దాంట్లో పసుపు, కుంకుమ అండ్ అరటికాయలు and rose flower and coconut ఒక ప్లాస్టిక్వి అనమాట ఇవి. సో పెట్టేసి మంచిగా అయితే ఇచ్చారు. చూడ్డానే అసలు భలే అనిపించింది నాకైతే, చాలా క్యూట్గా ఉంది. సో దీంట్లో అండ్ ఒక one pair of bangles and ఒక రా సిల్క్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. సో రెగ్యులర్గా మనమైతే తీసుకునే బ్లౌజ్ పీసెస్ అయితే ఎవరు ఇప్పుడు అంతగా యూజ్ చేయడం లేదు కదా. సో అందుకని చెప్పేసి నేను రా సిల్క్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే నార్మల్గా అవైతే మనం లైనింగ్ కింద యూజ్ చేస్తాం బ్లౌజ్ పీసెస్. ఇవైతే నార్మల్గా ఇప్పుడు పట్టు ఫ్యాబ్రిక్స్ వస్తుంది, దాని మీద వర్క్ కూడా చేయించుకుంటున్నారు, లేదా నార్మల్గా స్టిచ్ చేయించుకోవచ్చు. కొంచెం పట్టు శారీస్కి అట్లా యూజ్ అయ్యే క్లాత్ అనమాట. సో బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇవి వచ్చేసి నేను సెవెన్ సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. నార్మల్గా ఎప్పుడు నేను ఫైవ్ మెంబర్స్కి అయితే ఇస్తాను తాంబూలము. సో ఎందుకైనా మంచిది, ఒక టూ స్పేర్ ఉంటే బెటర్ కదా అని చెప్పేసి ఒక సెవెన్ సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. Blue, sky blue, tomato colour, red colour, parrot green, ఈ కలర్స్ అయితే తీసుకున్నానండి. So if you are interested comment and let me know. So and ఇప్పుడు వచ్చేసి ఆన్లైన్లో నేను తీసుకున్నవైతే చూపిస్తాను. ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి, అమ్మవారి ఫేస్ అనమాట. సో నేను అనుకున్నాను జర్మన్ సిల్వర్లో ఈసారి తీసుకోవాలి అని చెప్పేసి లాస్ట్ టైం అనుకున్నాను అనమాట. సో నేను సెర్చ్ చేస్తే ఆన్లైన్లో అమెజాన్లో అయితే కనిపించింది ఈ ఫేస్ అయితే. రివ్యూస్ కూడా బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. జర్మన్ సిల్వర్ ఫేస్ అండి ఇది. సో దీని కాస్ట్ వచ్చేసి అమ్మవారి ఫేస్ కాస్ట్ వచ్చేసి నాకు థౌజండ్ రూపీస్ పడింది. సో చాలా బాగా వచ్చిందనమాట, మంచి ప్యాకింగ్తో వచ్చింది నీట్గా. సో ఇది వచ్చేసి fifteen centimetres I think so అండి, ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఉంది అమ్మవారి ఫేస్. మంచిగా డెకరేషన్ కూడా చేసి ఇచ్చారు నెక్లెస్ లాగా, చాలా బాగుంది. ఈసారి కుదరడం కూడా అమ్మవారి శారీ అండ్ ఎవ్రీథింగ్, అమ్మవారి ఫేసు అంతా బాగా కుదిరాయండి, చాలా లుక్ వచ్చింది.
సో నా సో అమ్మవారి ఫేస్ అయితే రేపు వరలక్ష్మి వ్రతం అనగా before day night eight o'clock వచ్చిందండి. సో నేనైతే కొంచెం టెన్స్ అయ్యాను, క్యాన్సిల్ చేసేస్తారా ఏంటి ఇంకా రాలేదు ఎయిట్ అవుతున్నా సరే అనుకున్నాను. బట్ లక్కీగా వచ్చింది అమ్మవారి ఫేస్. అండ్ అమ్మవారికి కొంచెం డెకరేషన్ చేయడం కోసం ఫేస్ అని చెప్పేసి తీసుకుందాం అనుకున్నాను వన్ టౌన్లో, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను కదా అట్లా. సో కానీ అంతా షాపింగ్ చేసుకుని వచ్చేలోపు అది మర్చిపోయాను అనమాట. ఇంకొచ్చిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యా తీసుకురాలేకపోయానే అనుకున్నాను అనమాట. సో ఇంక ఇది వచ్చేసి అరటి గెలలు, అరటి పిలకలు అటు ఇటు పెడతారు కదా అండి, అరటి చెట్లలాగా. సో వాటి కోసం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట బనానా స్టాండ్స్. ఇవి వచ్చేసి మీషోలో తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఉల్లి తీసుకున్నానండి, కొంచెం ఫ్లవర్ షేప్లోది, కొంచెం లోటస్ ఫ్లవర్ షేప్లోది. గుమ్మం ముందు ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి ఇంట్లో పెట్టుకు పెట్టడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను, చాలా రీజనబుల్ కాస్ట్కి వచ్చింది. వెయిట్ కూడా ఉంది కొంచెం, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలంటే డెఫినెట్లీ సజెస్ట్ చేస్తాను. సో ఇంకా ఇది వచ్చేసి ప్యాకింగ్ అయితే భలే డిఫరెంట్గా వచ్చిందండి. ఇది ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, అమ్మవారికి ఫ్లవర్స్ అట్లా డెకరేషన్ చేయడానికి, దండ పూల దండలు వేయడానికి, అట్లా కొంచెం సపోర్టివ్గా ఉండడానికి స్టాండ్ అయితే ఇప్పుడు సెల్ చేస్తున్నారు కదా ఒకటి. సో అదైతే తీసుకున్నాను అనమాట ఆన్లైన్లో. సో నేను ఒక ఐడియా కోసం పిక్ కూడా if possible పక్కనైతే పెడతాను. సో అదనమాట, అమ్మవారికి కలసం పెట్టి కొబ్బరికాయ పెట్టినప్పుడు కొబ్బరికాయకి అది పెట్టి సో మనం ఫ్లవర్స్ కానీ ఏమన్నా వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో దాంతోపాటే కొంచెం పైన కూడా ఫ్లవర్స్ డెకరేట్ చేసుకోవడానికి ఇంకొకటి వస్తుందండి. ఎవరికైనా చూస్తే ఐడియా ఉండే ఉంటుంది. బట్ నేనైతే ఇది యూజ్ అవుతుందో లేదో చూసి దాన్ని నెక్స్ట్ టైం తీసుకుందాం అది అని చెప్పేసి నేను అదైతే తీసుకోలేదనమాట. సో ఇది వచ్చేసి ఒక దీపం పెట్టుకోవడానికి తామర పువ్వు లాంటి షేప్లో ఒక దీపం అయితే తీసుకున్నానండి. ఇది కూడా మీషోలో తీసుకున్నాను. సో చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. Quality is okay okay, నార్మల్గా యూస్ చేసుకోవడానికి అయితే బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ గార్లాండ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ ఫైవ్. సో నార్మల్గా ఆకు అనే మధ్యలో ఆకు కూడా మంచిగా అయితే వచ్చిందనమాట, చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది. సో నేను ఇంతకుముందు చూసాను కానీ ఇవి మీషోలో కొత్తగా వచ్చాయా ఏంటి అని అనుకున్నాను అనమాట. అంటే నాకు ఐడియా లేదు. సో నేను ఫస్ట్ టైం చూసాను అనమాట మీషోలో, అందుకని చెప్తున్నాను. నార్మల్గా ఆ మధ్యలో ఫ్లవర్ సారీ లీఫ్ లాంటిది లేనివి చాలా అయితే చూస్తాము. సో ఇవైతే నాకు చాలా బాగా అనిపించి ఇవైతే తీసుకున్నాను. ఇవైతే సెట్ ఆఫ్ ఫైవ్ వస్తాయండి. సో నేనైతే అమ్మవారికి బ్యాక్ డ్రాప్ యూస్ చేసినప్పుడు దానికి డెకరేషన్ లాగా యూస్ చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట.
చాలా లుక్ వచ్చిందండి వీటి వల్ల నిజంగా. సో ఇదొక బ్యాక్ డ్రాప్ అయితే తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందండి. సో ఇది కూడా బ్యాక్ డ్రాప్గా యూజ్ చేశాను. ఇందాక చూపించిన ఫ్లవర్ గార్లాండ్స్ అనేవి నార్మల్గా ఈ బ్యాక్ డ్రాప్ పెట్టి వెనకాల, సో దీనికైతే ఆ గార్లాండ్స్ అనేవి యూజ్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంది, లుక్ అయితే అదిరిపోయింది అసలు. సో ఇట్లా పైన ఆరెంజ్ ఫ్లవర్స్, కిందేమో ఎల్లో ఫ్లవర్స్, కొంచెం ముగ్గు ముగ్గు వేసి హ్యాంగింగ్స్ అట్లా వచ్చిందనమాట. సో ఇదైతే నేను చాలా రోజులు బ్యాక్కే తీసుకున్నానండి. మా ఆడపడుచు పెళ్ళిలో తనకి హల్దీ కోసం అని చెప్పేసి తీసుకున్నప్పుడు ఇదైతే యూజ్ చేశాను, అప్పుడు తీసుకున్నాను. సో హల్దీ కోసం బ్యాక్ డ్రాప్గా ఇదైతే యూజ్ చేశాను, అప్పుడే చాలా బాగుంది. సో దాన్నే నేను వరలక్ష్మి పూజకు కూడా యూజ్ చేశాను అనమాట. ఒకసారి వాష్ చేసి చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే డెఫినెట్లీ నేను సజెస్ట్ చేస్తాను, హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి జర్మన్ సిల్వర్వి ఎలిఫెంట్ అండి. అమ్మవారి దగ్గర పెట్టడం కోసం అని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట వన్ టౌన్లో. సో వన్ టౌన్లో వాసవి ఫ్యాన్సీ స్టోర్స్ అని చెప్పేసి ఒక దానిలో తీసుకున్నాను అనమాట. వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు ఏదైనా సరే మంచిగా. అది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చెప్పారండి, నాకైతే ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. చాలా ఫుల్లీ వర్త్ అనిపించింది. So that's all for today's collection అండి. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో వరలక్ష్మి వ్రతం అయిపోయిన చాలా డేస్కి ఇదైతే వస్తుంది మీకు. నాకైతే వాయిస్ ఓవర్ ఇచ్చి అట్లా పోస్ట్ చేసేసరికి చాలా డిలే అయిపోతుంది. సో రీసెంట్ టైంలో I have gone through so tough time అండి. నాకైతే అసలు బాగాలేదు నిజంగా చెప్పాలంటే. సో అందుకనే నేను వీడియోస్ అనేవి అసలు పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎంతో అనుకుంటున్నాను, అది చేయాలి ఇది చేయాలని చాలా ప్లాన్ చేసి పెట్టుకుంటున్నాను. కొన్ని పీసీఓడి గురించి అండ్ ప్రెగ్నెన్సీ వెయిట్ లాస్ గురించి, పోస్ట్ మార్ట్ ప్రెగ్నెన్సీ, ఇవన్నీ చాలా వీ చాలా వీడియోస్ అనుకుంటున్నాను, కానీ అనుకున్నాం అనుకున్నట్టు అసలు చేయలేకపోతున్నాను. సో ఎప్పుడైతే నేను నాకు కుదురుతుందో అప్పుడే నేను మంచిగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. సో చాలామంది నేను చేసినా చేయకపోయినా సరే నేను వీడియో పెట్టిన తర్వాత మంచిగా అయితే రిసీవ్ చేసుకుంటున్నారు, నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ కొంతమంది ఎందుకు చేయట్లేదు అని కూడా అడుగుతున్నారు. సో నేను డెఫినెట్లీ చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను నాకు కుదిరినప్పుడు. ఎప్పుడైతే నేను ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఓకేగా ఉన్నానో అప్పటి నుంచి నేను రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. సో సో అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఎప్పుడు అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much for watching this video అండి. Bye bye.